హాయ్ గాయ్స్, ఈ వీడియోలో మనం కన్యాదానం ఎపిసోడ్ నెంబర్ నైన్ చెప్పుకుంటున్నాం. వసు తన చేతిలో ఉన్న డ్రింక్ని ఆ అమ్మాయి మొహం మీద స్ప్లాష్ చేసేసరికి ఆ అమ్మాయి ఇంకా ఫేస్ తుడుచుకుని ఫుల్ సీరియస్గా కోపంగా చూస్తుంది వసు వైపు. What the F, how dare you you be అంటూ చాలా చాలా తిట్టేస్తుంది అనమాట. ఆ అమ్మాయి కోపంగా అలా వసుని తిడుతుంటే వసు కూడా ఫుల్ సీరియస్గా కోపంగా తన్నే చూస్తూ ఉంటుంది. వసుకు కూడా కోపం వచ్చేసి ఆ అమ్మాయిని తిరిగి తిడదామనే లోపు, నోరు తెరిచేలోపు రిషు వచ్చేస్తాడు. చూడండి, ఆవిడ డ్రింక్ చేసి ఉన్నారు, తన బదులు నేను సారీ చెప్తాను, సారీ అంటూ రిషు మాట్లాడుతూ ఉంటే రిషు ఎందుకు సారీ చెప్తున్నాడు అనేసి వసు సీరియస్గా చూస్తుంది రిషు వైపు. వసుకి రిషు ఆ అమ్మాయికి సారీ చెప్పడం అస్సలు నచ్చదు. సో తను స్టార్ట్ చేద్దామని మళ్ళీ నోరు తెరిచేలోపే రిషు ఇలా అంటాడు, తను చేసిన దానికి నేను సారీ చెప్తాను, అంతేకాని మీరన్న వర్డ్స్ మంచివి కాదు, ఆవిడ గురించి చీప్గా మాట్లాడడానికి మీకు ఎలాంటి రైట్ లేదు అని రిషబ్ చెప్తాడు. ఎందుకంటే అక్కడ వసు చేసింది తప్పే అని తనకు తెలుసు, అయినా కానీ వేరే అమ్మాయి వచ్చి వసుని అలా ఇన్సల్ట్ చేస్తుంటే అస్సలు చూడలేడు. రిషు అలా వసుని సపోర్ట్ చేస్తూ ఉంటే వసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, తనతో ఇంకా ఇంకా ప్రేమలో పడిపోతుంది. తర్వాత అమ్మాయి ఒకసారి వసు వైపు సీరియస్గా చూసి ఏదో లోపల లోపల కొనుక్కుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత రిషు వసు వైపుకి సీరియస్గా తిరిగి ఇప్పుడైనా వెళ్దామా అంటాడు. వసు ఒక ఒబీడియంట్ కిడ్ లాగా తల కిందకు దించేసుకుని ఓకే అన్నట్టు ఊపుతుంది. రిషు అక్కడ నుంచి నడిచేస్తాడు, వెనకాలే తను కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. కార్ దగ్గరికి వెళ్ళాక వసు కోసం డోర్ ఓపెన్ చేస్తాడు. వసు క్వైట్గా కూర్చుంటుంది సైలెంట్గా. తర్వాత తను డ్రైవింగ్ సీట్లోకి వెళ్ళి స్టార్ట్ చేస్తాడు. అలా కొన్ని నిమిషాలు ఇద్దరూ సైలెంట్గానే ఉంటారు. రిషు అయితే ఇంకా ఆలోచిస్తూనే ఉంటాడు, వసుకి అంత కోపం ఎందుకు వచ్చిందో అసలు అర్థం కాదు ఆ అమ్మాయి మీద. కొన్ని నిమిషాల తర్వాత వసు తలపైకెత్తి రిషు వైపు చూసి ఇలా అంటుంది, రిషబ్ నిన్ను ఒకటి అడగొచ్చా? రిషు వసు వైపు చూడకుండానే తను రోడ్ వైపే చూస్తూ డ్రైవ్ చేస్తూ అంటాడు, అసలు నువ్వు నన్ను ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అసలు నాకేం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, నేను ఎందుకు ఇలా అయిపోతున్నాను? Please stop it Rishabh, stop doing that, okay? అలా వసు అంటుంటే రిషుకి ఏం అర్థం కాదు, నోటుకొచ్చినట్టు ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది. కొంచెం మత్తుగా ఉండడంతో సరిగ్గా అర్థం కాదు తనకి ఏమంటుందో. రిషు వసుంధర వైపు కొంచెం కన్ఫ్యూజింగ్గా చూస్తాడు ఏం అర్థం కాక. యూ అనేసి వేలు రిషు వైపు చూపిస్తూ, నేనేం చెప్పానో అర్థం కానట్టు మరీ ఇన్నోసెంట్లా యాక్ట్ చేయకు ఓకే అంటూ కొంచెం కోపంగా చెప్తుంది. తన మాటలు వింటూ వసు వైపు చూస్తూనే రిషు సడన్ బ్రేక్ వేస్తాడు అర్థం కాక కన్ఫ్యూజింగ్గా. అలా కార్కి బ్రేక్ పడగానే సడన్గా హెవీ రెయిన్ స్టార్ట్ అవుతుంది. లోపు వసు ఏదో మాట్లాడదామని నోరు తెరుస్తుంది. వర్షం స్టార్ట్ అవడం చూసి వెంటనే ఎగ్జైట్ అయినట్టు ఒక చంద్రముఖి చూస్తుంది చూడండి గజ్జలు కనబడగానే, I mean Ganga. So అలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది అనమాట. ఫుల్ నవ్వుకుంటూ ఉంటుంది. ఆ రెయిన్ చూసి చాలా హ్యాపీ ఫేస్ పెట్టి రిషు వైపు చూస్తూ ఉంటుంది నవ్వుతూ. రిషు కూడా తన సంతోషంగా ఉన్న ఫేస్ చూసి తనకి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే తను ఎప్పుడు అలా నవ్వుతూ ఉంటే తననే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది ఇంకా ఫర్ ఎవర్ రిషుకి ఫస్ట్ నుంచి కూడా. రిషు కూడా తిరిగి వసుకి స్మైల్ ఇస్తాడు. వసుకి రెయిన్ అంటే చాలా ఇష్టం. వెంటనే డోర్ ఓపెన్ చేసుకుని కిందకి దిగేస్తుంది. రిషు ఇప్పటి వరకు వసు స్మైల్ చూస్తూ ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు కదా, వసు డోర్ తీసి బయటకు వెళ్ళిపోగానే తనప్పుడు తన ట్రాన్స్లో నుంచి బయటకు వస్తాడనమాట. తను కూడా సీట్ బెల్ట్ తీసుకుని తన వైపు డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వెళ్తాడు. బయట రెయిన్లో వసుని చూసి ఇంకా ఒక్కసారిగా తన హార్ట్ బీట్ స్కిప్ అవుతుందనమాట. వసు ఒక చిన్న పిల్లలాగా వర్షంలో జంప్ చేస్తూ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. రిషు అయితే ఇంకా వసుని అలా చూడగానే ఇంకా తననే చూస్తూ ఉండిపోతాడు. కంప్లీట్ మైమర్చిపోతాడు. చుట్టూ ఏముంది, ఏం జరుగుతుంది ఏం తెలీదు. ఓన్లీ వసు ఒక్కతే కనిపిస్తూ ఉంటుంది. ఇంకా each and every passing day ఇంకా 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 తనకి పడిపోతూనే ఉన్నాడు. అలా ఆ హెవీ రెయిన్లో వసు ఫుల్ తడిచిపోవడంతో తన బాడీ కరుస్ అవి క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఫుల్ టర్న్ ఆన్ అయిపోతాడు. ఒక పక్కన వర్షం ఫుల్, ఆ వెదర్ కూడా సహకరించట్లేదు తన ఫీలింగ్స్కి. ఎదురుగా ఏమో తన హృదయం నిండా నిండిపోయిన అమ్మాయి. మూమెంట్లో రిషుకి తన దగ్గరికి వెళ్ళి తన నడుము పట్టుకుని దగ్గరకు లాక్కుని తన లిప్స్ని గట్టిగా ఇంకా I mean ఒక ప్యాషనేట్గా ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. కానీ రిషు ఎప్పటికీ అలా చేయలేడు. ఆ అమ్మాయిని ఎంత ప్రేమిస్తున్నా కానీ ఆ అమ్మాయి తనది కాదు. తనని తాకడానికి కానీ తనని కిస్ చేయడానికి కానీ దీనికి ఎలాంటి రైట్ లేదు. సో అలా హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ ఆ స్మైలీ ఫేస్తోనే రిషు వైపు తిరిగి తన్ని చూస్తుంది సడన్గా. రిషు కూడా ఆ ఏంజిల్ స్మైల్కి మళ్ళీ తన ఫేస్లో స్మైల్ వస్తుంది. మళ్ళీ స్మైల్ ఇస్తాడు వసుని చూసి. ఇప్పుడు వసు నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ రిషు వైపుకి వస్తూ ఉంటుంది. తను ఒక్కొక్క అడుగు వేసుకుంటూ రిషుకి ఒక్కొక్క అడుగు దగ్గర దగ్గరగా వచ్చేసరికి హార్ట్ బీట్ ఇంకా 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 పెరిగిపోతూ ఉంటుంది. ఈ హై టెన్షన్ తట్టుకోలేక రిషు తన ఫేస్ పక్కకు తిప్పేసుకుంటాడు. రిషబ్కి వసుని రెసిస్ట్ చేసుకోవడం చాలా డిఫికల్ట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జరగరాని తప్పు ఏదైనా జరిగితే ఆ తర్వాత వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అవుతారు. వసుని ఇగ్నోర్ చేయడం ఎంత డిఫికల్ట్గా ఉంటుందో దానికన్నా పెద్ద డిఫికల్ట్ ఏంటంటే తన బెస్ట్ ఫ్రెండ్ వైఫ్ని తన మనసు నిండా నింపేసుకుని తన ఫ్రెండ్కి ద్రోహం చేస్తున్నా అనే గిల్ట్ ఇంకా డిఫికల్ట్గా అనిపిస్తుంది. రిషు తన ఫేస్ని పక్కకు తిప్పేసుకున్నప్పటికీ వసు తన దగ్గరకంటూ వచ్చి నిలబడడం తనకు తెలుస్తుంది. తర్వాత వసు తన చేతులతో రిషు ఫేస్ పట్టుకుంటుంది. వసు రిషబ్ని టచ్ చేయగానే రిషుకి ఇంకా full high voltage current pass అయినట్టు అనిపిస్తుంది తన బాడీలో. రిషు ఫేస్ని తన వైపుకు తిప్పుతుంది. రిషు మాత్రం కళ్ళు మూసేసుకుంటాడు, ఎందుకంటే తనకు తెలుసు తన కానీ ఇప్పుడు అంత దగ్గరగా వసుని ఇలా చూస్తే ఏం జరుగుతుందో. కళ్ళు తెరిచిన నెక్స్ట్ మూమెంట్ నడుం పట్టుకుని దగ్గరకు లాక్కుని ఒక ప్యాషనెట్ కిస్ ఇచ్చేస్తాడు. అందుకే ఫుల్ ఐస్ క్లోజ్ చేసేసుకుని ఉంటాడు టైట్గా. రిషు ప్లీజ్ కళ్ళు తెరు, నేను నీతో ఒకటి చెప్పాలి అంటూ కొంచెం కిడ్ లాగా మాట్లాడుతుంది. తనకి ఇంకా మైకంలోనే ఉంది, తాగిన మత్తు వదలలేదు. అయినా సరే రీషు కళ్ళు ఓపెన్ చేయడు అంటూ ఫేస్ అడ్డంగా ఊపుతాడు. నువ్వు కానీ ఇప్పుడు నీకు కళ్ళు తెరవలేదో నీ లిప్స్ మీద కిస్ పెట్టేస్తా అంటుంది. అంతే, ఆ షాక్కి ఒక్కసారిగా రీషు కళ్ళు తెరిచి చూస్తాడు. తన రియాక్షన్ చూసి వసు అయితే ఇంకా ఫుల్ చైల్డిష్ లాగా నవ్వుకుంటుంది అనమాట. రీషు అన్బిలీవబుల్ అన్నట్టు తల అడ్డంగా ఊపుకుంటాడు వసు వైపు చూస్తూ. ఆ తర్వాత వసు ఎలా అంటుంది, నీకు ఆ రోజు నైట్ గుర్తుందా, నేను నిన్ను హగ్ చేసుకున్నాను అనేసి గ్యాప్ ఇస్తుంది. రీషుకు అర్థం కాదు, ఇప్పుడెందుకు అది అడుగుతుంది అన్నట్టు కన్ఫ్యూజింగ్గా చూస్తాడు. రీషు ఆన్సర్ చెప్పకపోయేసరికి చెప్పు గుర్తుందా అని మళ్ళీ అడుగుతుంది. రీషు అలా కన్ఫ్యూజన్గానే చూస్తూ ఉంటాడు వసు వైపు. అసలు ఆ హగ్ గురించి తను ఎలా మర్చిపోగలడు, తను ఎప్పటికీ మర్చిపోలేడు, అది ఒక స్వచ్ఛమైన ఫీలింగు. సో రీషు హా గుర్తుంది అన్నట్టు తల ఊపుతాడు. రిషు మర్చిపోలేనందుకు వసు హ్యాపీగా స్మైల్ ఇస్తుంది. రిషుకైతే ఇంకా అసలు ఏం అర్థం కాదు, కంప్లీట్గా ఇంకా కన్ఫ్యూజన్గా ఉండిపోతాడు అనమాట తన మాటలు, తను చేస్తున్న చేష్టలకి. నీకు తెలుసా, ఆ రోజు రాత్రి నుండి నేను ప్రతి క్షణం నీ గురించే ఆలోచిస్తున్నా. మళ్ళీ తిరిగి నీ చేతుల్లోకి రావాలనిపిస్తుంది. నీ చేతుల్లో నాకు పీస్, కంఫర్ట్ వస్తుంది. చాలా పీస్ఫుల్గా, చాలా ఓదార్పుగా అనిపిస్తుంది రిషు. నీ చేతుల్లో నా ఇల్లుందేమో అనిపిస్తుంది. ఎప్పటికీ నీ చేతులతో నన్ను హత్తుకొని అలా లైఫ్ లాంగ్ ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది. నేను నీకు దగ్గరుంటే నా టెన్షన్స్, వర్రీస్ అన్నీ మర్చిపోయి చాలా పీస్ఫుల్గా, సంతోషంగా ఉంటాను అనిపిస్తుంది అంటూ ఇన్నాళ్ళుగా తన మనసులో దాచుకున్న భారాన్ని తనతో చెప్పాలనుకున్నది మొత్తం అంతా ఆ తాగిన మత్తులో చెప్పేస్తుంది. వసు మాటలు విని రిషి ఇంకా ఫుల్ షాక్, ఒక టూ స్టెప్స్ వెనక్కి వేస్తాడు. అసలు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు వసు ఇలా చెప్తుందని. సో that's why shock అనమాట ఫుల్. తను ఎలా అయితే వసు గురించి ఫీల్ అవుతున్నాడో వసుకు కూడా తన మీద సేమ్ ఫీలింగ్స్ ఉన్నందుకు ఇంకా ఎక్స్ట్రీమ్ హ్యాపీగా ఉంటాడు, నో డౌట్ అందులో. అట్ the same time Ajay గుర్తొచ్చి మళ్ళీ ఫుల్ అప్సెట్ అండ్ గిల్టీ మూడ్లోకి వెళ్ళిపోతాడు. తను అజయ్కి తన భార్యకి మధ్యలో వచ్చినందుకు తను చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు. రిషు రాకముందర వసు అజయ్తో చాలా హ్యాపీగా ఉండేది. రిషు రావడంతో వాళ్ళ మ్యారేజ్ లైఫ్ స్పాయిల్ అయిపోయిందని అప్సెట్ అవుతాడు. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ కంట్రోల్ చేసుకుని కొంచెం స్థిమితించుకుని వసు మాటలన్నీ పక్కన పెట్టేస్తాడు. ఇంకా తను మాట్లాడుతూ ఉంటే అవన్నీ వింటూ ఫీల్ అయ్యి ఇంకా గిల్టీ ఫీల్ అవ్వడం తనకు అస్సలు ఇంకా బాధగా అనిపిస్తుంది. సో కొంచెం స్ట్రెంత్ తెచ్చుకుని ఇలా అంటాడు, వసుంధర లేట్ అవుతుంది, మనం ఇంటికి వెళ్దామా అంటాడు. కానీ వసు మాత్రం అంటూ తల అడ్డంగా ఊపుతుంది. అసలు నీకు అర్థమవుతుందా, నీ గురించి ఆలోచించకుండా ఉండడం ఎంత కష్టంగా ఉంటుందో నాకు. ఒకసారి ఇక్కడ ఇక్కడ చాలా పెయిన్గా అనిపిస్తుంది అంటూ తన ఫింగర్ని తన హార్ట్ వైపుకి పాయింట్ అవుట్ చేసి చూపిస్తూ ఉంటుంది. ఈరోజు నిన్ను ఒక అమ్మాయికి అంత దగ్గరగా చూస్తూ ఉంటే ఇక్కడ చాలా భారంగా అనిపించింది, ఏదో ఇక్కడేదో క్రష్ అయిపోతున్న ఫీలింగ్ చాలా పెయిన్గా అనిపించింది. ఆ అమ్మాయి ప్లేస్లో నాకు ఉండాలనిపించింది అంటూ రిషి కళ్ళని గట్టిగా పట్టేసుకుంటుంది. తన కళ్ళల్లో నుంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. ఆ వర్షం చినుకులు, ఆ కన్నీళ్ళు అన్నీ కలిసిపోతూ ఉంటాయి. రిషి కూడా వెంటనే వసుని తన దగ్గరకంటూ హత్తుకుని తనకు కూడా సేమ్ ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పాలనిపిస్తుంది. కానీ అది అంత సింపుల్ కాదు, అది ఎప్పటికీ జరగదు. తన బెస్ట్ ఫ్రెండ్కి ఎప్పుడూ తను అన్యాయం చేయడు. నేను నవ్వాలి అంటే నవ్వగలను, హ్యాపీగా ఉన్నట్టు ఎంతైనా నటించగలను, ఇంకా చాలా చాలా చేయగలను. కానీ నేను నిన్ను ప్రేమించట్లేదు అన్నట్టు నటించడం నా వల్ల కాదు. Yes, I love you, I love you Rishu అంటూ తన చేతులతో రీషు ఫేస్ పట్టుకుని ఆ ఫేస్ని కొంచెం డౌన్ చేస్తుంది. వసు కన్ఫెషన్ విని I love you చెప్పేసరికి ఒక్కసారిగా ఊపిరాగినంత పని అవుతుంది. అసలు తన చెవులేమన్నా తనని మోసం చేస్తున్నాయేమో అన్నట్టు అనిపిస్తుంది. తను విన్నాడు నిజమేనా కాదా అన్నట్టు. వసు నెమ్మదిగా తన కాళ్ళని లిఫ్ట్ చేస్తూ బటన్ వేల మీద నిల్చుంటూ రిషు దగ్గరకంటూ వస్తుంది కిస్ చేద్దామని. రిషబ్ అయితే వసుంధరని ఆపే స్టేట్లో అయితే లేడు. వసుని చూస్తూ అంతా మైమర్చిపోతాడు, మళ్ళీ ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు. ఆ వర్షం, ఆ అట్మాస్ఫియరు, వాళ్ళిద్దరి ప్రాక్సిమిటీ, ఇదంతా క్రేజీ క్రేజీగా అనిపిస్తుంది రీషుకి. ఇంకో పక్క వాసుకి తాకిన మైకంలో తను ఏం చేస్తుందో తనకు కూడా తెలియదు.